శ్రీనివాస రామానుజం జయంతి సందర్భంగా మా పాఠశాలలో, అనగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాండూరు నందు గణితోత్సవం, నేషనల్ మ్యాథమెటిక్స్ డే చాలా గొప్పగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో నైన్త్ క్లాస్ ఆడపిల్లలు చక్కటి రంగోలితో మ్యాథమెటిక్స్ సమీకరణాలు విత్ నెమలితో చాలా చక్కగా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. ఒకసారి చూసి మా వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తాయి. అట్లే పిల్లలంతా వాళ్ళు వేస్తున్నటువంటి ముగ్గుల్ని చూసి స్టేజ్ మీద కూర్చున్నటువంటి పిల్లలందరినీ కూడా చూడొచ్చు. ఆ ముగ్గులు ఎలా వేస్తున్నారు, ఈ గణితోత్సవం ఎలా జరుపుకుంటున్నారు, వీటన్నిటిని చాలా ఆసక్తిగా పిల్లలందరూ ఆలకిస్తున్నారు. అట్లనే బోర్డు పైన కూడా నేషనల్ బెంగళూరు National Mathematics Day ninth class పిల్లలు విత్ హెల్ప్ ఆఫ్ మా హిందీ మాస్టర్ సహాయంతో వేయడం జరిగింది. అట్లే సెవెంత్ క్లాస్ పిల్లలు పీకాక్ రంగోలితో National Mathematics Day Srinivasa Ramanujan కనిపెట్టినటువంటి విధానాలను కూడా నిర్మించడం కూడా జరిగింది. అట్లే సెవెంత్ క్లాస్ పిల్లలు నేషనల్ రంగోలి సహాయంతో నిర్మించడం జరిగింది.